Hi everyone, welcome back to my channel. This is Mounu. దసరాకి అయిన షూట్ video ఇప్పటివరకు అప్లోడ్ చేయలేదు. షార్ట్ video మాత్రం అప్లోడ్ చేశాను, లాంగ్ video అప్లోడ్ చేయలేదు. సో లేట్ అయింది. నా లైఫ్లో ఫస్ట్ టైం కాళీమాతలా రెడీ అయ్యాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఈ కాళీమాత గెటప్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. నన్ను రెడీ చేయడానికి వచ్చింది దుర్గా మేకోవర్స్. అక్క చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. చాలా తక్కువ అమౌంట్లో రెడీ చేసి మీరు అక్కని కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ పైన అక్క నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. కాళీమాత ఐ అయితే అస్సలు హైలైట్, అసలు చాలా బాగా డ్రా చేశారు అక్క. చాలా ఐ అయితే చాలా నీట్గా వేసింది అక్క. చాలా సింపుల్గా నీట్గా నాకైతే చాలా బాగా మేకోవర్ చేసి నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హెయిర్ స్టైల్కి వస్తే క్రౌన్ దొరకలేదు, సో నార్మల్గా I draw చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. అయినా కూడా అక్క స్లోగా చాలా ఓపికతో ఐ చాలా నీట్గా డ్రా చేసింది. ఫైనల్గా చూస్తే ఏదేమైనా అమ్మవారిలా రెడీ అవ్వాలంటే అదృష్టం కూడా ఉండాలి కదా. కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. సో నేనైతే చాలా లక్కీ అని చెప్పాలి. నా గెటప్ మీకు ఎలా అనిపించింది? మనం రెడీ అవ్వడానికి ఎంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తామో మనల్ని రెడీ చేసే వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. కాళీమాత amavvari look recreate చేయాలని 2 years నుంచి అనుకుంటున్నాను, బట్ అవ్వలేదు. మనం ఏదైనా అనుకున్నామంటే ఖచ్చితంగా అవుతుంది, బట్ అనుకున్నది జరగాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి తప్ప అంతకు మించి ఏం చేయలేము. హెయిర్ స్టైల్ అయితే చేసుకోలేదు, క్రౌన్ దొరకలేదు. సో సింపుల్గా హెయిర్ లీవ్ చేశాను, లైట్గా కర్ల్ చేసి. This is my final look. నచ్చినా నచ్చకపోయినా ఎలా ఉందో కామెంట్ చేయండి.